కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. 7 వారాల నోము ఆచరించే భక్తులు భారీగా తరలిరావడంతో శనివారం ఒక్కరోజు 55 లక్షలకు పైబడి ఆదాయం వచ్చినట్లు డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలిరావడంతో స్వామివారి దర్శనం త్వరగా అయ్యే విధంగా ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. భక్తులకు వేసవి దృష్ట్యా మంచినీరు, మజ్జిగ, పిల్లలకు బిస్కెట్లు, పాలు ఇవ్వడం జరిగిందని, భక్తులకు అన్నప్రసాదం ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో విచ్చేసిన స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ రోజున శనివారం సందర్భంగా భక్తులందరూ 7 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఇందులో కూడా భక్తులందరికీ కూడా వేసవదాహారం తెచ్చడానికి మజ్జిగ, మంచినీళ్ళు చలివేంద్రంగా ఇవ్వడం జరిగింది. పసిపిల్లలకు పాలు ఇవ్వడం జరిగింది. మరి బిస్కెట్ ప్యాకెట్లు కూడా మరి వయోవృద్ధులకి, చంటి పిల్లలకు కూడా ఇవ్వడం జరిగింది. వీరందరికీ కూడా స్వామివారి దర్శనం అయిన అనంతరం కూడా స్వామివారి ప్రసాదం స్వీకరించి వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు సుమారుగా 55 లక్షలు పైబడి ఆదాయంగా స్వామివారికి రావడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, 7 జన్మల పుణ్యఫలం. ఈరోజు స్వామివారి యొక్క సన్నిధానంలో సుప్రభాత సేవ అనంతరం స్వామివారికి అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హైశ్వర హోమం, తదనంతరం స్వామివారికి ద్రవిడ వేద పారాయణ, స్వామివారికి నివేదనానంతరం నీరాజన మంత్రపుష్పాలతోటి స్వామివారికి తెల్లవారుజామున తొలిహారతితో ప్రారంభమై సర్వదర్శనాలు ఏర్పాటు చేయడం. ఈ రోజు వేలాది మంది భక్తులు రావడం జరిగింది. స్వామివారిని కోరికలు వినిపించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
గ్రామంలో కౌంటర్ వద్దకు వచ్చి చెల్లింపు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాను.